Hello friends, welcome to our channel. నేను మీ భాస్కర్ని మాట్లాడుతున్నాను. ఈ రోజున pearlvine ఇంటర్నేషనల్ సంబంధించి pvc metaలో మనకు ఫండింగ్లో ఉన్నటువంటి pvc meta ఎక్కడికి వెళ్తుందనే విషయాన్ని ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మన ట్రస్ట్ వాలెట్ అయితే ఓపెన్ చేస్తున్నాము. ఓపెన్ చేసిన తర్వాత బ్రౌజర్ మీద క్లిక్ చేసి ఇక్కడ pvc meta dot ioని click చేయాలి. క్లిక్ చేసి కనెక్టింగ్ వాలెట్, సీడ్ ఫండింగ్ మీద క్లిక్ చేద్దాము. సీడ్ ఫండింగ్ మీద క్లిక్ చేసిన తర్వాత ప్రాసెస్ జరుగుతుంది. ఇక్కడ మనమైతే పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత మనకు పన్నెండు పాయింట్ తొంభై ఎనిమిది pvc meta ఉన్నాయి. నేను ఎన్ని కొనుక్కున్నానంటే నూట పన్నెండు పాయింట్ ముప్పై మూడు pvc meta కొనుక్కున్నాను. సీడ్ రివార్డ్ వచ్చేసి డెబ్బై ఒకటి పాయింట్ డబల్ జీరో, రీడీమ్ వచ్చేసి యాభై ఎనిమిది పాయింట్ సున్నా రెండు. అవైలబుల్ ప్రజెంట్ అవైలబుల్ ఉన్నటువంటివి పన్నెండు పాయింట్ తొంభై ఎనిమిది. మనకి ఎన్ని వరకు ఇక్కడ రిలీజ్ అవుతాయంటే ఫైవ్. రీడీమ్ చేస్తున్నాము. ఇక్కడ ఇచ్చారు ఫ్రెండ్స్. రీడీమ్ చేసిన వెంటనే seed reward will be redeem ఎనభై ఐదు percent P V C meta value and పదహైదు పర్సెంట్ ఫార్మింగ్లోకి వెళ్తుంది అనేసి ఇక్కడ రీడీమ్ చేస్తున్నాము. మనకు స్మార్ట్ కాంట్రాక్ట్ కాల్ ఎగ్జిక్యూట్ అవుతుంది. అప్రూవల్ చేస్తున్నాము. వెయిట్ చేయాలి. ఓకే, సక్సెస్ఫుల్ కాల్ ఎగ్జిక్యూట్ అయిపోయింది. ఇక్కడ అయి కట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. మనకు ఏడు మాత్రం ఉన్నాయి, పన్నెండు పైన చిల్లర ఉన్నది, దాంట్లో కట్ అయిపోయినాయి. ఇక్కడ చూడండి, కావాలంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు డేట్కు ఐదు కట్ కావడం జరిగింది. ఇంతకుముందు కట్ అయ్యి మళ్ళీ రివర్స్ వచ్చి పడినాయి ఫ్రెండ్స్. ఇక్కడ మళ్ళీ ఎక్కడికి వెళ్ళాయనే విషయాన్ని ఈ వీడియో చూద్దాము అనుకున్నాం కదా. టోకెన్ ఫార్మింగ్ మీద క్లిక్ చేస్తున్నాము. టోకెన్ ఫార్మింగ్ ఓపెన్ చేసే ముందర మనకేం కావాలంటే ఒక pvc meta అయితే కంపల్సరీ మస్ట్ అండ్ should కావాలి. ఒక pvc meta must and should ఖచ్చితంగా ఒక pvc meta ఉంటేనే మీకు టోకెన్ ఫార్మింగ్కి ఓపెన్ అవుతుంది. నేను ఇరవై వేలు పెట్టిన ముప్పై వేలు పెట్టిన ఫండింగ్లు అన్నా కానీ ఫండింగ్లు ఉండేటివి లోపలికి వెళ్తాయి ఫార్మింగ్లోకి. వెయిట్ ఫ్రెండ్స్, లోడింగ్ అవుతుంది. ఒకటి ఉన్నది కాబట్టి ఓపెన్ అవుతుంది, వెయిట్ చేద్దాం. ట్రాన్సాక్షన్ రిపోర్ట్ పైన క్లిక్ చేద్దాము. ట్రాన్సాక్షన్ పైన రిపోర్ట్ పైన క్లిక్ చేస్తే లోడింగ్ అవుతుంది, వెయిట్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకు జీరో పాయింట్ సెవెన్ ఫైవ్ ఇక్కడ వచ్చింది ఉంది. మిగతాది ఎక్కడికి వెళ్ళింది అని అంటే ఇక్కడ చూద్దాము. ఫోర్ పాయింట్ టూ ఫైవ్ అనేది ఇక్కడ మనకు క్రెడిట్ కావడం జరిగింది. ఇక్కడ క్రెడిట్ కావడం జరిగింది pvc meta ట్రాన్సాక్షన్లో, pvc meta వాల్యూలో మనకి క్రెడిట్ కావడం జరిగింది. ఓకేనా? ఈ విధంగా మనకు క్రెడిట్ అయింది. నెక్స్ట్ వీడియోలో ఏం తెలుసుకున్నామంటే ఇక్కడ ఉండేది వ్యాలెట్కి ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకుందాం అనే విషయాన్ని నెక్స్ట్ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.